హాయ్ అందరికీ, నేను మీ Deepika. Welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నా. ఈరోజు కూడా చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే వంటకంతో నేను మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటో కాదు, బీరకాయ కర్రీ. ఈ మీకు కనిపిస్తుంది కదా, ఈ 3 ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి సింపుల్గా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో బీరకాయ ఎలా చేయాలో నేను మీకు చూపించబోతున్నాను. ఇది రొట్టె కానీ, చపాతీ కానీ, అన్నం కానీ ఎందులో అయినా సరే చాలా చాలా బాగుంటుంది. టైం తక్కువ ఉన్నప్పుడు మీరు ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉండే వాటితోనే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. మరి అయితే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? సో నేనైతే బీరకాయని నీట్గా కట్ చేసుకున్నాను. టమోటాలు తీసుకోవాలండి. టమోటాలని కట్ చేసుకుందాం. నేను 2 ఆనియన్స్ తీసుకున్నా. మీకు కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు, లేదంటే చిన్న సైజ్ ఆనియన్స్ కాబట్టి నేను 2 తీసుకున్నా. ఓకేనా? సో ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. నేనైతే బీరకాయల్ని నీట్గా పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. సో నేనైతే ఇప్పుడు టమోటాని కట్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుందండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. నేను చేస్తున్న వంటల్ని మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చిందో టేస్ట్ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? మీకు కూడా ఏదైనా వెజిటేబుల్తో కర్రీ మీకు కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. నేను డెఫినెట్గా మీకు ట్రై చేసి చూపిస్తా. టమాటాని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేను అన్నీ చాలా సింపుల్గా టేస్టీగా తక్కువ టైంలో అయిపోయే కర్రీసే చూపిస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడున్న బిజీ లైఫ్లో మనం ఎంత తొందరగా చేసుకోగలిగితే అంత బెటర్ కదా. బయట మనం తినలేము, సో తిని మన హెల్త్ని మనం చెడగొట్టుకోలేం కదా. సో ఇంట్లోనే తక్కువ టైంలోనే తక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి ఎలా వంట చేయాలి, ఎలా కర్రీస్ ప్రిపేర్ చేయాలి అనేది నేను మీకు చూపిస్తున్నాను. సో ఇలాంటి సింపుల్ కర్రీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా? సో ఆనియన్ని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి.
నేను తీసుకున్న బీరకాయకి సరిపోతాయండి ఆనియన్స్. కొంచెం తక్కువ పడుతుంది. సో నేను ఇంకొక ఆనియన్ కూడా కట్ చేసుకుంటున్నా. దీనికి ఎంత క్వాంటిటీ అన్నది ఏం లేదండి, మీ ఇష్టము. అట్లానే ఎక్కువ కాదు, మీకు తెలిసిపోతుంది కదా అప్పుడే చూస్తే ఎంత వేయాలి ఏంటి అన్నది. సో కొత్త నాకు తెలీదు ఎట్లా చేయాలా ఏంది అంటే పావు కిలోకి చిన్న సైజు ఒక టమోటా తీసుకోండి, లేదా మీడియం సైజ్ ఒక టమోటా తీసుకోండి. ఆనియన్ అయితే మీడియం సైజు ఒక ఆనియన్ తీసుకోండి. ప్రాసెస్ మాత్రం ఇంతే అండి, మీరు ఎంత తీసుకున్నా కూడా ప్రాసెస్ సేమ్ ఇలానే ఉంటుంది. సో మనం ఇలా ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాం. ఆనియన్స్ని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. గ్యాస్ అంటించుకొని మనము కడాయి పెట్టుకుందాం. బీరకాయని వాటర్లో నీట్గా కడుక్కుందాం. కడాయి పెట్టుకున్నామండి, వేడి అయిపోయింది. నేను 2 స్పూన్ ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ బాగా వేడి అవ్వాలండి. కరివేపాకు, నెక్స్ట్ ఆనియన్స్. నేను 2 మెంబర్స్కే చేస్తున్నాను కాబట్టి కర్రీ కొంచెమే అవుతుందండి. ఆనియన్స్ వేసుకున్నాక మంచిగా కలపాలి. చిటికెడు పసుపు వేసుకుందాం. పసుపు మంచిగా కలుపుకోవాలండి. పసుపు వేసాక టమోటాలు కూడా వేసేద్దాం.
చిన్న ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. పెద్దగా పెట్టి ఫ్లేమ్ పెద్దగా పెట్టి చేసుకుంటే మాడిపోతుంది. చిన్నగానే చేసుకోండి, ఎందుకంటే చిన్న ఫ్లేమ్ పైనే బీరకాయ మంచిగా ఉడికిపోవాలి. కలుపుకున్న తర్వాత మనం వాటర్లో వేసుకున్న బీరకాయని కడుక్కొని ఇందులో వేసుకుంటున్నాం. ఇది తెలుసు కదండి, సీక్రెట్ ఇంగ్రీడియంట్ కొత్తిమీర పేస్ట్. కొత్తిమీర అంతా ఒలుచుకున్న తర్వాత చెక్క, లవంగ, వెల్లుల్లి అన్నీ మిక్స్ చేసి పేస్ట్ చేసుకున్నదండి. ఇది ఒక్కటి ఉంటే చాలండి, మనం ఏ కర్రీస్లో అయినా వేసుకొని చేసుకోవచ్చు. నేను దీన్ని ఇందులోకి వేసేస్తున్నా. టేస్ట్కి తగ్గ కారం అండి, నేను ఒక స్పూన్ వేస్తున్నా. మాకు కారం ఎక్కువ ఉంటుందండి, అందుకే నేను ఒక స్పూనే వేసాను. అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అంతే అండి, మంచిగా బీరకాయ ఉడికిపోతే మన బీరకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. టేస్ట్కి తగ్గ సాల్ట్ ఇప్పుడే వేసేసుకుందాం. చాలామంది వాటర్ వేసి చేస్తారండి బీరకాయ. వాటర్ వేసి చేసి ఇంకా అలానే వదిలేస్తారు కదా, అది అంత టేస్ట్ ఉండదండి. ఆయిల్లో బీరకాయ మగ్గిపోతే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. వాటర్ ఎక్కువ ఉండకూడదండి. వాటర్ ఎక్కువగా ఉంటే టేస్ట్ అంత మంచిగా ఉండదు. నేను కూడా వాటర్ వేస్తాను, కాకపోతే ఎక్కువ వేయను అన్నమాట. సో ఇలా మంచిగా అన్నీ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. కొన్ని వాటర్ వేసేద్దాం.
నేను ఎక్కువ వేయట్లేదండి, చిన్న గ్లాస్లో సగానికి వేస్తున్నాను. ఎందుకంటే బీరకాయ మెత్తగా ఉడికిపోతే ఆ వాటర్ అంతా కూడా గ్రేవీ లాగా అయిపోతుంది అన్నమాట. ఆవిరైపోతుంది, వాటర్ అంతా కూడా ఇంకిపోతాయి, మరిగిపోతాయి. అది నాకు అది వర్డ్ చెప్పడానికి రావట్లేదు. మంచిగా బీరకాయ ఉడికిపోయిందంటే వాటర్ అంతా తగ్గిపోతుందండి, వాటర్లోనే ఉడికిపోతుంది. బీరకాయ ఉడికేంత వరకు మనం వెయిట్ చేద్దాం. మూత పెట్టేద్దామండి బీరకాయ ఉడకడానికి. బీరకాయ ఉడికేంత వరకు మనం వెయిట్ చేద్దాం. 15 మినిట్స్ అయిపోయిందండి. బీరకాయ ఎలా అయ్యిందో మనం చూద్దాం. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి ఎలా తేలుతుందో, అంటే మన బీరకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒకసారి ఇలా మంచిగా కలిపేసుకుందాం. అంతే అండి, టేస్టీ టేస్టీ బీరకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇది చపాతీ కానీ, జొన్న రొట్టె, అన్నం, పలావ్ దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నా. అంతే అండి, మన బీరకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఓకేనా? అంతే అండి, మన బీరకాయ కర్రీ టేస్టీ టేస్టీ బీరకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye. Tata.